ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకల సందర్భంగా ప్రతి వైకాపా నాయకుడు, కార్యకర్త సేవా కార్యక్రమాల వైపు నడిచి అనాథలను ఆదుకోవాలని జెడ్పీటీసీ రవికుమార్ రెడ్డి, ఏపీఐఐసి డైరెక్టర్ చంద్రబాబు రెడ్డిలు పేర్కొన్నారు. సీఎం జగన్ రెడ్డి 52వ పుట్టినరోజు సందర్భంగా గురువారం వైకాపా పార్టీ కార్యాలయంలో AP civil supply director Shabbir Vali ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 52 కేజీల కేక్ను ZPTC Ravikumar Reddy, APIIC director Chandrababu Reddy, civil supply director Shabbir Vali, MPP Lakshmi గాయత్రులు cut చేసి సంబరాలు చేపట్టారు. అలాగే స్థానిక 4 రోడ్ల కూడలిలోని అంబేద్కర్ విగ్రహం వద్ద హౌస్ డైరెక్టర్ మునీర్ ఆధ్వర్యంలో కూడా కేక్ కట్ చేసి ప్రజలందరికీ కేక్ పంపిణీ చేశారు. అలాగే నాగమ్మ నగర్లో ఉన్న మదర్ తెరిసా అనాథ వృద్ధాశ్రమంలో, రాజీవ్ నగర్ కాలనీలోని మదర్ తెరిసా అనాథ వృద్ధాశ్రమంలోని 70 మంది అనాథ వృద్ధులకు అయ్యవారిపల్లి సర్పంచ్ రామగంగిరెడ్డి, లక్ష్మీపావని ఆధ్వర్యంలో బెడ్షీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చలికాలంలో అనాథ వృద్ధులకు బెడ్షీట్లు పంపిణీ చేయడం సంతోషకరమని చెప్పారు. సీఎం జగన్ రెడ్డి పుట్టినరోజును ఎంత సంతోషంగా చేసుకుంటున్నారో అంతే ఉత్సాహంగా రాబో ఎన్నికల్లో ప్రతి వైకాపా కార్యకర్త నాయకులు మళ్లీ సీఎంగా జగన్ రెడ్డిని చేసుకునేందుకు పనిచేయాలని కోరారు. సీఎం జగన్ రెడ్డికి పుట్టినరోజు గిఫ్ట్గా వేంపల్లి మండలంలో మంచి మెజారిటీ ఇవ్వాలని పిలుపునిచ్చారు. ప్రతి కార్యకర్త తమకు తోచిన విధంగా సేవా కార్యక్రమాలు చేపట్టి ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైకాపా నేతలు మటన్ బాబా, సాదక్వల్లి, భారతి, కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.